ఇక తెలంగాణ రాష్ట్రం మొత్తం JUBLIHILLS ఎన్నికల వైపు చూస్తా ఉంటే ఇక్కడ అభ్యర్థులు ఎవరైతే మీ JUBLIHILLS ఎమ్మెల్యేల మేమైతే అని చెప్పి ఆర్ఓ ఆఫీస్కి వచ్చి వాళ్ళు ఏదైతే మొత్తం కూడా నామినేషన్ సెట్లు దాఖలు చేసిరో తర్వాత వాళ్ళందరికీ కూడా రిజెక్ట్ చేయడంతో ఆందోళన చెందుతా ఉన్నారు. చాలా మంది కూడా ముందుకొచ్చి మీ అసలు మమ్మల్ని మా అనేకమైనటువంటి ఆటంకాలతోటి మొత్తం రిజెక్ట్ కావాలనే చేసిరని చెప్పి ఆరోపణలు చేస్తా ఉన్నారు. మరి అడిగి తెలుసుకుందాం. నమస్తే బ్రదర్, ఏం పేరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు,
అన్న నమస్తే అన్న, మీడియా మిత్రులు అందరికీ నమస్తే. మీరు అందరూ మీడియా మీడియా మిత్రులు అందరూ మీడియా నాకు మీడియా వాళ్ళు మాత్రమే సాయం చేయగలుగుతారు, మిగతా వాళ్ళు ఎవరు సాయం చేయలేరు. కాబట్టి అందరూ మీడియా మీడియా ఛానల్ అందరూ నా న్యూస్ చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు నేను తెలంగాణ ఇప్పుడు జూబ్లీహిల్స్కి ఎమ్మెల్యే అయితే అనే ఉద్దేశంతోనే నా నామినేషన్ రిజెక్ట్ చేసిరు అన్న.
ఏం జరిగింది మీకు?
ఇంతమంది రా ఇంతమంది నామినేషన్లు రిజెక్ట్ చేయడానికి కారణము నా నామినేషన్ రిజెక్ట్ చేసి నా నామినేషన్ రిజెక్ట్ చేసి దీన్ని కవర్ చేస్తున్నాడు. ఇంతమందిని రిజెక్ట్ చేసినామని ఇతను ఒక్క స్పెషల్ కాదు. నేను నాలుగు నాలుగు సార్లు తెలంగాణ ఉద్యమంలో ఉన్నా. తెలంగాణ ఉద్యమాన్ని బీ ఫార్మసీ ఎం ఫార్మసీ complete చేసిన. తెలంగాణ ఉద్యమం చేసుకుంటా నేను బీ ఫార్మసీ కంప్లీట్ చేసిన. చదువుకునే టైంలో చదువుకోకుండా ఈ కెసిఆర్ గారికి అప్పులు ఇచ్చి డబ్బులు ఇచ్చి అప్పులు ఇచ్చి నేను తెలంగాణ ఉద్యమం చేసిన. ఆ టైంలో అప్పులు ఇస్తే ఇప్పుడు ఈ కెసిఆర్ కెసిఆర్ ఫ్యామిలీ మెంబర్స్ నన్ను ఈ వేల కోట్లకు మంత్రి తెలంగాణ ఒక విధంగా చెప్పాలంటే తెలంగాణ రావడానికి కారణం నేను ఒక రీజన్ అన్నట్టు తెచ్చింది నేను అన్నట్టు. కరెక్ట్ ఆయన ఉద్యమం చేసిన ఫస్ట్ నుంచి చేసిన అసలు తెలంగాణ ఉద్యమం తెచ్చింది నేను, నేను డెడికేటెడ్గా పనిచేసిన అని చెప్పేసి నేను తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసిన అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోనియా గాంధీ నా మీద కక్ష పెట్టింది.
ఇప్పుడు రిజెక్ట్ అసలు ఇప్పుడు అంటే మీరేం ప్రధానంగా నీ గురించే ఇప్పుడు ఎవరైతే రిమూవ్ చేసిర్రో అభ్యర్థులందరినీ కూడా ఇప్పుడు ఎవరైతే తొలగించబడ్డారో వాళ్ళంతా మీ గురించే చేసిరని మీరు అంటారు. అసలు మీరెందుకు రిజెక్ట్ చేసిర్రు? మీరు ఏం రీజన్
నాది నాది ఏ రీజన్ ఏం లేదన్న. నాది నాది రిజైన్ చేయడానికి రిజెక్ట్ చేయడానికి అసలు అందులో ఎటువంటి ప్రాబ్లం లేదన్నట్టు. ప్రాబ్లం లేదు. అందుకే కదా ఇప్పుడు ఇంతవరకు నా నామినేషన్ నేను జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీని బీజేపీకి టీఆర్ఎస్ కాకుండా ప్రజలంతా నాకు ఓటేస్తున్నారు, నన్ను గెలిపిస్తున్నారు అనే ఉద్దేశంతోనే వీళ్ళు నా నామినేషన్ రిజెక్ట్ చేసి, అందుకని ఇప్పుడు నేను నేను టీఆర్ఎస్ పార్టీలో నేను ఎం ఫార్మసీ బీ ఫార్మసీ అక్కడనే కంప్లీట్ చేశాను.
అంటే ఏదో ఒక రీజన్ చెప్తారు కదా. ఇప్పుడు లింగయ్య గారు, ఇప్పుడు మీరు అనేక సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసిర్రు, ఒకసారి ఎమ్మెల్సీ చేసిర్రు, ఇన్నిసార్లు చేసినప్పుడు రెండు సార్లు ఎంపీగా చేసిర్రు.
రెండు సార్లు ఎంపీగా చేసిన, నల్గొండ నుంచి జడ్పీటీసీ కూడా చేసిన
మరి ఇన్నిసార్లు చేసినప్పుడు అక్కడ రిజెక్ట్ గా అక్కడ రిజెక్ట్ కానటువంటి అప్లికేషన్ ఇక్కడ అయిందంటే ఏదో ఒక రీజన్ మీకు ఫలానా కారణం వల్ల రిజెక్ట్ చేసిన అని చెప్తారు కదా. ఏం లేదని మీరు ఎట్లా అంటారు? ఏదో ఒకటి చెప్పే ఉంటారు కదా కలెక్టర్ గారు.
అన్న. నేను నల్గొండ ఎంపీగా అక్కడ కూడా సేమ్ ఇదే అన్న. అక్కడ కూడా నల్గొండ ఎంపీగా మన పోటీ చేసిన పోటీ చేసిన గెలుస్తా అని చెప్పేసి నామినేషన్ రిజెక్ట్ చేశారు. సూర్యాపేట కూడా అలానే నామినేషన్.
కారణం ఏం చెప్పారు? ఏం మిస్టేక్ ఉందని చెప్పారు?
ఏమిటంటే నేను తెలంగాణ ఉద్యమం చేసిన సార్, తెలంగాణ ఉద్యమం చేసిన తెలంగాణ ఉద్యమం చేసిన నన్ను తొక్కేయాలని చెప్పేసి కెసిఆర్, ఈ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఒకటైనారు అన్నట్టు.
ఏం చూపించారు?
ఒకటైపోయి ఒక విధంగా చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే మన రాజశేఖర్ రెడ్డిని కూడా ఒక విధంగా చెప్పాలంటే సోనియా గాంధీ సోనియా గాంధీ హస్తం ఉన్నది, సోనియా గాంధీ చంపిందని చెప్పుకోవాలి. ఎందుకంటే సోనియా నాకు అప్పుడు రాజశేఖర్ రెడ్డి నేను తెలంగాణ భవన్లో ఉన్నప్పుడు నాకు మంత్రి పదవి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను. మా నాన్న కాంగ్రెస్ పార్టీ లీడర్ సార్. అప్పుడు సింగిల్ విండో డైరెక్టర్గా, సింగిల్ విండో చైర్మన్గా మా తాత ముత్తాతలు ఇందిరాగాంధీకి స్వతంత్ర సమరయోధులు. అసలు భారతదేశం తెచ్చింది మా తాత ముత్తాతలు, మా ముత్తాత తర్వాతనే వచ్చింది. అయితే వీళ్ళు ఈ ఫార్ మా నాన్న మా తాత ముత్తాతలు ఇంటర్నేషనల్ పొలిటీషియన్ అనమాట. అయితే వీళ్ళు ఆ డిమ్మ డమ్మీ క్యాండిడేట్లను పెట్టి పంతొమ్మిది వందల ఈ మన తెలంగాణ హైదరాబాద్ ఒక దేశంగా ఉంచి పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాతకి వచ్చి మా తాతల్ని తొక్కేసినారు అన్నట్టు. అలాగే నన్ను కూడా తొక్కేసినారు, సోనియా గాంధీ తొక్కేసి. మీకు మీకు దండం పెడుతాను సార్, మీరు మీరు జోక్ కాదు. ఎందుకంటే కేసీఆర్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ట్యాంపింగ్ ట్యాంపరింగ్ టెలిపతి డిపార్ట్మెంట్తోని మైండ్ మేనేజ్ చేసి నా మీద అక్రమ కేసులు పెట్టించినారు సార్. నా మీద ఒక నేను ఎంఫార్మర్ చేసే టైంలో నాకు కాలేజ్ మేనేజ్మెంట్తో కేసులు పెట్టించినారు. కాలేజ్ మేనేజ్
ఆర్ఓ క్లియర్ గా మీరు ఇన్ని చెప్తా ఉన్నారు, మీ తాత ముత్తాతలు ఇంటర్నేషనల్ నాయకులు అంటారు, నేషనల్ నాయకులు అంటారు, కేసీఆర్ ఉద్యమం చేయించింది మీరే అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఆర్ఓ మీకు స్పష్టంగా పలానాది ఇప్పుడు ఒక అభ్యర్థి ఉన్నాడు, ఆయన ఎక్స్ట్రాక్ట్ తప్ప అన్నారు, ఇంకొక అభ్యర్థి ఉన్నాడు ఇండియన్ సిటిజన్ అని టిక్ చేయలేదన్నారు, మీకేం చెప్పిండంటే
నాది ఏం రీజన్ లేదు సార్. అందుకే కదా ఇప్పుడు క్లియర్గా ఉన్నాయి సార్, మన దగ్గర ఉన్నాయి, మనకు రిటర్న్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి సార్, అన్నీ క్లియర్గా ఉన్నాయి.
ఏది మీ అప్డేట్ మీ దగ్గర ఉందా? మరి దేనికి ఇచ్చారు మీకు రిటర్న్?
ఇంకోటి ఏంటంటే ఎక్కడ పోయినా ఏ ఎన్నికల అధికారి అయినా ఇలాంటి ఎన్నికల అధికారి ఉన్నాడు. అన్ని ఎన్నికల అధికారి కాదు సార్ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏజెంట్. ఇప్పుడు కేసీఆర్ రా రేవంత్ రెడ్డి, ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా పోటీ చేయకూడదు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నోటీస్ ఏమీ లేదు సార్.
నోటీస్ దేనికి ఇచ్చారు మీకు? ఏం నోటీస్ ఇచ్చారు? మరి ఎట్లా రిజెక్ట్ అయింది మీది?
రిజెక్ట్ ఏంటంటే రిజెక్ట్ చేసారు. ఎందుకంటే ఎక్కువ ఇప్పుడు నేను ఎమ్మెల్యే పోటీ చేస్తే ఎమ్మెల్యే గెలుస్తా, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అవుతా, ఎమ్మెల్యే అయితే అసెంబ్లీకి పోతా, ఎమ్మెల్యేలు కొంత. ఇప్పుడు నేను వీళ్ళందరికీ అప్పులు ఇచ్చిన, సోనియా గాంధీకి అప్పులు ఇచ్చిన, మా తాత ముత్తలు ఇచ్చిన, నేను ఇచ్చిన, మా కులం ఇచ్చిన.
ఇప్పుడు ఆర్ఓ స్క్రూటినీ చేసేటప్పుడు మీరు ఆ పక్కనే ఉన్నారా?
ఉన్నా సార్, అప్పుడు లేను నేను, అప్పుడు లేను అప్పుడు లేను.
అందులోనే ఉన్నారా?
ఇప్పుడు క్లియర్గా ఈ డైరెక్షన్స్ ఇచ్చిండు అనమాట. ఈ రేవంత్ రెడ్డి కేసీఆర్ డైరెక్షన్స్ ఇచ్చిండు. పలానా సుంకర్ లింగయ్య అనే వ్యక్తి ఉంటాడు, తెలంగాణ ఉద్యమకారుడు, నాలుగు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు ఎంపీగా పోటీ చేసిండు.
అంటే దేనికి రిజెక్ట్ అయినా మీకు తెలియదు, దేనికి రిజెక్ట్ చేసినా తెలియదు.
రిజెక్ట్ రిజెక్ట్ లేదు, అవకాశం లేదు సార్, రిజెక్ట్ కావడానికి అవకాశం లేదు. నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే పోటీ చేసిన, రెండు సార్లు ఎంపీ పోటీ చేసిన, నేను నాలుగు సెట్లు వేద్దామని చూసిన, కానీ నాలుగు ఎందుకు ఒకటి వేస్తే చాలని చెప్పేసి నేను క్లియర్గా రాసిన.
ఇప్పుడు రన్నింగ్ రేస్ లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ప్రతిసారి గెలవరు కదా, ఏదో ఒకసారి ఓడిపోతారు కదా. ఇప్పుడు ఏదైనా మిస్టేక్స్ చేసినాము మళ్ళీ
ఏ ఏం లేదు సార్, ఏం లేదు. ఒకటి సార్, ఒకటి ఆనెస్ట్గా చెప్తున్నా, ఏ ఏ ఏ ఎన్నికల అధికారి అయినా నేను నాలుగు సార్లు ఎనిమిది సార్లు చేసి సార్ మొత్తం నోటీస్ బోర్డులో ఎందుకు రిజెక్ట్ చేసిరా అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఈ కాలం ఫలానా కాలంలో ఇప్పుడు అతను అన్నాడు కదా ఇండియన్ సిటిజన్గా నేను రాయలేదు అన్నాడు కదా, అలా రాసి పెడతారు అన్నట్టు. ఇక్కడ బ్లాంక్ వాళ్ళు పెట్టినారు, ఈ నెంబర్ దగ్గర బ్లాంక్, అందుకే రిజెక్ట్ చేసిన అని క్లియర్గా రాసి పెడతారు, నోటీస్ బోర్డులు ఇస్తారు. కానీ నోటీస్ బోర్డులు అసలు పెట్టలేదు, ఎవరిది పెట్టలేదు.
మీది రాలేదా?
అంటే ఇక్కడ ఏంటంటే గుండాయిజం నడుస్తున్నట్టు, రౌడీయిజం గుండాయిజం నడుస్తుంది అన్నట్టు.
ఎవరు చేస్తున్నట్టు మరి
ఇది రేవంత్ రెడ్డి కేసీఆర్ ఇద్దరు కలిసి చేస్తున్న నాటకం ఇది మొత్తానికి.
మొత్తానికి?
కేసీఆర్ రా రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి చేస్తున్న నాటకం అన్నట్టు. రాహుల్ గాంధీ ఈ టెలిపతి డిపార్ట్మెంట్ మైండ్ మేనేజ్ చేసుకుంటా
ఫైనల్ గా మీరు ఏం చెప్పాలనుకుంటారు? ఇప్పుడు ఈ అప్లికేషన్ రిజెక్ట్ అయిన తర్వాత, నామినేషన్ రిజెక్ట్ అయిన తర్వాత మీరు ఇప్పుడు ఏ ఏ రకంగా ప్రొసీడ్ కాబోతారు?
ఏమనకంటే ఏం లేదు సార్, నేను మా తాత ముత్తాతలు ఇందిరాగాంధీకి ఇచ్చారు, గాంధీకి ఇచ్చినారు, వేరే బ్రిటన్ బ్రిటిష్ ఎలిజబెత్కి ఇచ్చినారు, హిల్లరీ క్లింటన్కి ఇచ్చినారు. నేను కూడా అప్పులు ఇచ్చిన ఏ వీళ్ళకు కేసీఆర్కి, కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్స్కి.
వీళ్ళకు కూడా అప్పులు ఇచ్చిన వీళ్ళంతా మోసం చేసారు. దీనికంటే మోసం చేసినారు. ఎమ్మెల్యే పోటీ చేస్తే ఆరు వాళ్ళతోని నేను ఇరు నేను ఇరవై వేల కోట్లు పెట్టి నామినేషన్ ఇస్తే ఇరవై వేలు పెట్టి ఇరవై వేలు జీతం తీసుకునే ఆర్ఓతోని నామినేషన్ రిజెక్ట్ చేస్తున్నారు. దీనికంటే అసెంబ్లీలోకి పోయి ఎమ్మెల్యేలని, పార్లమెంట్కి పోయి ఎంపీలను కొనుక్కుంటే మంచిగా పీఎం కావచ్చు, సీఎం కావచ్చు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే చాలా కాస్ట్ ఉన్నది సార్.
ఆరు వందలు కూడా సరిపోతా?
ఆర్ఓ కాదు, ఎమ్మెల్యేలు ఎంపీ ఎమ్మెల్యేలు ఎంపీలను కొనుక్కుంటే సార్ సరిపోతుంది సార్. ముఖ్యమంత్రి నేను అదే చేస్తా sir.
అదే పని చేస్తారా ఇక Next
Next time next time కాదు, నెక్స్ట్ టైం ఇదే చేస్తా సార్.
డైరెక్ట్ వాళ్ళు.
డైరెక్ట్ నేను ఎమ్మెల్యే చేయను. ఎమ్మెల్యేగా పోటీ చేసే ఖర్చు కంటే నాకు ఎంఏ ఎంపీ ఎంపీలను ఎమ్మెల్యేని కొనుక్కొని సీఎం పీఎం కావడం ఈజీ అనిపిస్తున్నది.
ఇది మొత్తానికైతే సుంకర్ లింగయ్య అయితే క్లియర్ గా చెప్తా ఉండు, ఈ ప్రజాస్వామ్యం దేశంలో ఇక ఊకే పోటీ చేసి అప్లికేషన్లు నామినేషన్లు రిజెక్ట్ అయ్యే బదులు ఆల్రెడీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు, ప్రధానులు అయినటువంటి వ్యక్తుల్ని కొనుక్కుంటేనే బాగుంటుంది చెప్తా ఉన్నాడు.
పూణే అయిపోయింది.
కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఓటుకి నోటే వద్దు అంటున్నప్పుడు ఇట్లాంటిది కూడా కరెక్ట్ కాకపోవచ్చేమో. మరి ఏది ఏమైనప్పటికీ కూడా జూబ్లీహిల్స్ లో గెలిచేటటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నేనే సుంకర్ లింగయ్య గెలవబోతా ఉంటే అన్ని పార్టీలు, ప్రధాన పార్టీలు అయితే బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ చెమటలు బట్టి కావాలనే ఆర్ఓకి చెప్పి రిజెక్ట్ చేసిరని చెప్తారు.
ప్రజాస్వామ్యం లేదు సార్. సుంకర్లింగం
మరి దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ చేసి నిజంగా ఒకవేళ తప్పు తప్పు ఆర్ఓ కానీ ఎవరిదైనా ఉన్నట్టయితే ఎన్నికల అధికారులపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి
ఒక నాకు డౌట్ వస్తుంది సార్. నేను ఒకటి ఈ ఇప్పుడు మీ ఈ ముఖంగా నేను మీ ద్వారా నేను అడగదలుచుకున్నాను సార్.
ఇదే
సోనియా గాంధీని ముఖ్య రేవంత్ రెడ్డిని అడగదలుచుకున్నా. రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు, డీజీపీ గారు ఈ కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్స్కి, టీ న్యూస్ ఎండీకి, కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఎప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో అపాయింట్మెంట్ ఐఏఎస్ ఐపీఎస్లో డబ్బు అపాయింట్ చేసుకున్నారు? సోనియా గాంధీ కూడా అడగదలుచుకున్నాను.
ఎవరిని? రేవంత్ రెడ్డి,
రేవంత్ కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్స్ని ఎప్పుడు అపాయింట్మెంట్ చేసుకున్నారు? వాళ్ళకు వాళ్ళకు ఐఏఎస్
కేసీఆర్ ఫ్యామిలీ. ఇది మొత్తానికైతే ఒక కొత్త అంశం చెప్తా ఉండు, పోలీస్ డిపార్ట్మెంట్ లోకి కేసీఆర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళందరినీ ఎప్పుడు అపాయింట్ చేసుకుని అడుగుతాను. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇక్కడ అప్లికేషన్ రిజెక్ట్ రీజన్ తెలవాల్సినటువంటి అవసరం ఉంది.
కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్స్ సార్.
రేవంత్ రెడ్డితో పంచాయతీ లేదు,
రేవంత్ రెడ్డి కూడా సార్, వీళ్ళంతా ఒకటే.
మీకు అందరితో పంచాయతీ ఉందా?
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రజెంట్గా మనం రేవంత్ కే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా సార్, సోనియా గాంధీ కదా. ఇప్పుడు సోనియా గాంధీ కదా ముఖ్యమంత్రి, సోనియా గాంధీని అడగాలి కదా.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి.
ఇప్పుడు ఇప్పుడు మన ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ సార్, ఇప్పుడు మీరు మీడియా ఛానల్ ఏం చేస్తున్నారు? మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు నన్ను. అలాగే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు, పోలీసు వాళ్ళు చేయాలి. అంటే పోలీసుల టెక్నాలజీ ఎవరి దగ్గర ఉండాలి? ట్యాపింగ్ ట్యాంపరింగ్ టెక్నాలజీ ఎవరి దగ్గర ఉండాలి? పోలీసు వాళ్ళ దగ్గర. కానీ కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్ దగ్గర ఉన్నది.
ఓకే, మరి ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా సుంకర్ లింగయ్య ఆవేదనని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది.
ఇది ఒకటి ఇంకోటి సార్,
ఏది ఏమైనప్పటికీ కూడా జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి ప్రధాన అభ్యర్థులు ఎవరైతే వాళ్ళందరికీ చెమటలు పట్టించినటువంటి అభ్యర్థి నేను కాబట్టి నా కోసమే ఈరోజు ఇంతమంది అభ్యర్థులు రిజెక్ట్ కావడానికి కారణం కూడా నేనే అని కూడా క్లియర్గా చెప్తాను.
మీడియా ఛానల్ అందరూ నాకు హెల్ప్ చేయాలని. ఇంకో రీజన్ కూడా నో నో రీజన్ నో రీజన్.
చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏం జరుగుతుంది అనేటువంటి.